Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగములో నుండి మనకివ్వబడినటువంటి లేఖన భాగాన్ని చదువుతాను, గమనించండి ప్రియులరా. కీర్తన గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం. నీవు నాకు ఎత్తైన కోట కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయ ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. ప్రియులరా, ఈ కీర్తనాకారుడైనటువంటి భక్తుడైనటువంటి దావీదు పలుకుతున్నటువంటి మాటను మనం గమనిస్తే, దావీదుకు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయ దుర్గముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను అని. ప్రియులరా, భక్తుడైన దావీదు ఈ కీర్తనలో రాయటంలో ఉన్నటువంటి ఆంతర్యము మనం ఆలోచన చేసినట్లయితే, దావీదు ఎత్తైన కోటగా ఉన్నావు అని చెప్తూ ఈ కీర్తన గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో మనం గమనించినట్లయితే, ప్రియులారా, మనం ఇక్కడ చూస్తే దావీదు ఇతరుల చేత పీడింపబడే పరిస్థితిలో ఉన్నాడు. ప్రియులరా, చూస్తే మనం ఈడ దేవుని వాక్యంలో తరమబడుతున్నాడు. నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పించుము, నా మీద పడువారికి చిక్కుకొండ నన్ను ఉద్ధరించుము. ప్రియులారా, మనం ఇక్కడ చూసినట్లయితే అనేకమైన శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పించుమని మరి ఇక్కడ మనం ఒకటో వచనంలో చూస్తాం. ప్రియులారా, మనం ఇక్కడ గమనించినట్లయితే దేవుని వాక్య భాగములో నుండి మనం చూసినట్లయితే రక్తాపరాధులు అంటే ఇతరులని ఇతరులని పీడించే హింసించే వారిని సూచిస్తుంది. కనుక వారు ఆ యొక్క కీర్తనాకారుని యొక్క మరణాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఈ వచనం ద్వారా మనం గమనించవచ్చు. అయితే కీర్తనాకారుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడో మనం చూద్దాం. చూడండి, మూడు నుంచి నాలుగు వచనాల్లో, ప్రియులారా, నా యందు ఏ అక్రమము లేదు ప్రభువా, అని తన నిర్దోషత్వాన్ని ప్రకటిస్తున్నాడు దావీదు. శత్రువులు నన్ను తరిమే అంతగా నేను వారిని ఏమి చేయలేదు, వారిని నేను ఏ విషయాల్లో కూడా మరి వారిని నేను తరమబడేటువంటి నన్ను తరమబడేటువంటి కార్యాలు వారికి నేను ఎప్పుడూ చేయలేదు. అయితే వారు నన్ను దావీదు దావీదును ప్రియులరా నా యందు ఏ దోషము లేదు అని తన నిర్దోషత్వాన్ని చాటుకుంటున్నాడు. మూడు నాలుగు వచనాల్లో మనం చూద్దాం చూస్తే. కాబట్టి ప్రియులరా, మనం దేవుని యొక్క వాక్య భాగంలో మరి దావీదు గురించినటువంటి పద్నాలుగో వచనం పదిహేనో వచనంలో చూస్తే యాభై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం, సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలే మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగు తిరుగుదురు, తిండి కొరకు వారు ఇటు అటు తిరుగులాడెదరు, తృప్తి కలగని ఎడల రాత్రి అంతయు తిరిగేటువంటి వారుగా ఉంటారు. అయితే శత్రువుల చేత తరమబడుతున్న స్థితిలో దావీదు ఉన్నప్పుడు మరి చూడండి ప్రియులారా, ఆ కుక్క వలె కుక్కలగైనా ఎలాగైతే తిరుగుచూ తిరుగులాడుచూ ఉంటాయో అలాగ దావీదును తరమటానికి వారు అనేకమైన విధాలుగా తిరిగేవారుగా ఉన్నారు. అయితే ఇట్టి పరిస్థితుల్లో దావీదు తీర్మానం ఎలాంటిదంటే ప్రియులారా, ఏమంటా ఉన్నాడంటే పదహారో వచనంలో, నీవు నాకు ఎత్తైన కోట. కోటగా దావీదుకు దేవుడున్నాడు. అంతేకాదు ప్రియులారా, ఆపద దినమున ఆశ్రయ దుర్గము ఆశ్రయముగా దేవుడున్నాడు. ప్రభువు నీవు నాకు ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను అని చెప్తున్నాడు. కనుక దేవుడు ప్రియులారా దావీదుకు ఎలాగైతే కోటగా ఉండి, ఆశ్రయముగా ఉండి, ఒక దుర్గముగా ఉండి తన జీవితంలో అనేకమైన శత్రు అపాయాల నుండి, శత్రు భయముల నుండి, సాతానుడు చేసేటువంటి ప్రతి కుతంత్రముల నుండి దావీదుకు ఎలాగైతే తోడుగా ఉన్నాడో, ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు నాకు కూడా ఆయన తోడుగా ఉండగలిగినటువంటి మహా మహోన్నతుడైనటువంటి దేవుడు. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో ఇలాంటి శత్రువుల చేత తరమబడుతున్నటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు, దేవుని ఆశ్రయముగా చేసుకున్నప్పుడు దేవుడే మనకు ఆశ్రయదుర్గముగా ఉంటాడు అన్న విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు ప్రియులారా. మన విశ్వాస యాత్ర జీవితంలో తరమబడే పరిస్థితులు ప్రియులారా, మన ప్రాణాన్ని కూడా తీసేటువంటి పరిస్థితులు, శత్రువైన అపవాది మనపై దాడి చేస్తున్నటువంటి సందర్భంలో దావీదు ఎక్కడ కూడా నిరీక్షణ కోల్పోయిన వ్యక్తిగా లేడు. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రేమను గ్రహించినాడు. ఆపద్దినమున దేవుని ఆశ్రయించాడు. ఈనాడు ప్రియులారా, అనేకమైన పరిస్థితులు మనకు కూడా సంభవించకపో సంభవించి ఉండవచ్చు. అయితే ఈ కీర్తనాకారుడు రాయటంలో గల ఉద్దేశం ఏంటంటే, మన జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు రావచ్చు కనుక మనము కూడా క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతులము కావాలని మన పూర్వీకులైనటువంటి భక్తుల ద్వారా మనం కూడా అనేకమైన విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, తరమబడే పరిస్థితులు మనకు కూడా ఉండవచ్చు. ప్రియుడా, నీకు కూడా అదే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో. అయితే దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు అన్న ఆయన కోటగా ఉన్నాడు. ఇక కోటలోనికి నువ్వు ప్రవేశిస్తే నీ దగ్గరకు శత్రువైన సాతానుడు వచ్చి నిన్ను దాడి చేయటానికి అవకాశమే ఉండదు. ఆ కోటే ప్రార్థన అనే కోట నువ్వు నిర్మించుకోవాలి. అనేకమైన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రార్థన కోటను నువ్వు కలిగి ఉండాలి. ఆ కోటలోనికి నువ్వు ప్రవేశించినప్పుడు, అనగా నువ్వు ప్రార్థనలోనికి ఎలా ఎలాగంటే ఎప్పుడు ఎల్లప్పుడూ విసుకక, నిత్యము ఎడతెగక నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉంటే ఆయన ఎత్తైన కోటగా ఉండి నిన్ను సంరక్షించి శత్రు అపాయముల నుండి, శత్రు భయముల నుండి, శత్రు చేసేటువంటి ప్రతి ప్రయత్నములో నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు. దావీదును కాపాడాడు, నిన్ను కూడా కాపాడటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నీవు, నేను, మనందరం కూడా ఆ ప్రార్థన అనే కోటను మనము నిర్మించుకునే వారంగా ఉండాలి.
ప్రియులారా, అప్పుడు చూడండి, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా నీవు ఉన్నావు. అప్పుడు ఆయన ఆశ్రయముగా ఉంటాడు. ఎప్పుడు అనంటే ప్రార్థన అనే కోటను మనం కలిగి ఉండాలి. ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని మనం ఎప్పుడైతే ధరించుకొని ఎల్లప్పుడూ విసుకగా నిత్యము ప్రార్థన అనుభవంలో గుంటా మనం వెళ్తామో అప్పుడు శత్రువైన అపవాదిని సులువుగా జయించగలుగుతాం. శత్రువైన అపవాది వాడే పారిపోయేవాడుగా ఉంటాడు నీ యొద్ద నుంచి. కాబట్టి ఆయన ఆశ్రయముగా ఉన్న దేవుడు రెండవదిగా. కనుక ఆశ్రయము అనంటే ప్రియులారా, నీకు రక్షణ, నీ చుట్టూ ఆశ్రయము ఉంటుంది. కనుక అది ఎవరంటే దేవుడే నీకు ఆశ్రయముగా ఉంటే ఇక నీ యొద్దకు ఎవరొస్తారు? ఎలాంటి సమయంలో? ఆపద్దినమున నీకే ఆపద దినములో నువ్వు పయనిస్తున్నావో సోదరుడా, సోదరి, ఏ పరిస్థితుల్లో నువ్వు ఈ యాత్రా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావో, ఈ విశ్వాస యాత్రా జీవితంలో ముందుకు సాగిపోతూ ఉన్నావో, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఏ పరిస్థితిలో నువ్వు పయనం చేస్తున్నప్పటికీ కూడా ఆయన ఆశ్రయముగా నువ్వు చేసుకుంటే ఎలాంటి ఆపద్దినములు వచ్చినప్పటికీ దేవుడు నీకు ఆశ్రయముగా ఉంటే నిన్నెవడు తాకలేడు. దేవుడు నీకు కోటగా ఉంటే ఆ కోటలో నువ్వు ప్రవేశిస్తే నిన్నెవ్వరు కూడా ముట్టలేరు. చూడండి, యోబును అనేకమైన పరిస్థితుల గుండా తన భక్తి వైరాగ్యాల నుండి తప్పించాలని అపవాది శత్రువైన సాతానుడు దేవుని దగ్గరికి వెళ్ళాడు కదా. దేవుని అనుమతి ద్వారానే ప్రవేశించాడా యోబు జీవితంలో? దేవుని అనుమతి లేకుండా ప్రవేశించాడా? దేవుని అనుమతి తీసుకొని వెళ్ళాడు. కనుక అంటే మనకు చుట్టూ ఆయన కోటగా ఉన్నాడు, ఆయన మనకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆపద్దినమున ఆయన మనకు సహాయకుడిగా ఉన్నాడు. కాబట్టి ఏ విషయాల్లో కూడా నీవు కృంగిపోవలసినటువంటి అవసరం లేదు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నీవు ఆయనను ఆశ్రయించే దేవు ఆశ్రయించేవాడవుగా ఉండాలి. ఆ ఎత్తైన కోటలో అనగా నీవు అనే ప్రార్థన అనే కోటలో ప్రవేశించాలి. చాలాసార్లు మన జీవితాల్లో నిరుత్సాహాలు, నిస్పృహలు కలిగి ఉన్నప్పుడు ప్రార్థన చేయటానికి మనం చాలాసార్లు ఇష్టపడం. మన మీద మనకే అనేకమైన సార్లు అపనమ్మకం కలిగి దేవుని సన్నిధిని కూడా చేరలేనటువంటి దుస్థితిలోనికి దిగజారిపోతూ ఉంటాం. కానీ దావీదు ఆ విధంగా లేడు. దావీదు దేవుని కోటగా చేసుకున్నాడు, ఆశ్రయంగా చేసుకున్నాడు.
ఆపద్దినమున దేవునికి దేవుని యొక్క సహాయాన్ని కోరాడు. నీవు అలాంటి పరిస్థితులు నీకు సంభవించినప్పుడు నీ యొక్క స్పందన ఎలాగుంటుంది? అందుకనే శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడింది. కనుక మనం ఎప్పుడు కూడా కృంగిపోవటానికి మన దేవుడు మనకు ఆశ్రయ దుర్గము, కోట, రక్షణ దుర్గము, ఆశ్రయముగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఆ విధంగా దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోవాలన్నదే దేవుని యొక్క గొప్ప ఉద్దేశం మనందరి పట్ల ఉంటూ ఉన్నది. కాబట్టి నీవు నీ బలమును గూర్చి నేను కీర్తించెదను. ఎప్పుడైతే ఆయన ఆశ్రయముగా, ఆయన కోటగా ఆపద్దినమున ఆయన ఆశ్రయిస్తావో అప్పుడు నేను, దావీదు అంటున్నా, నేను కీర్తించెదను నీ బలమును గూర్చి. అప్పుడు ఆయన బలమును అర్థమవుతుంది మనకి. ఆయన కోటలో ప్రవేశించినప్పుడు, ఆయనను ఆశ్రయముగా చేసుకున్నప్పుడు, ఆపద్దినమున ఆయన్ను ఆశ్రయించినప్పుడు ఆయన బలమేందో నువ్వు కనుగొంటావు. మనందరం కనుగొంటాం. కనుక అందుకనే ఆపద్దినమున మనం కృంగిపోకూడదు, ఆయనను ఆశ్రయించాలి. అప్పుడు ఆయన బలాన్ని మనం చూడగలుగుతాం. అప్పుడు నువ్వు ఎలాంటి శ్రమనైనా ఎదుర్కోగలుగుతావు సోదరుడా, సోదరి. కాబట్టి అందుకనే ఇక్కడ నీ బలమును గూర్చి నేను కీర్తించెదను. చూసారా, ఆయన బలాన్ని పొందుకున్నాడు. కనుక నీవు కూడా ఆయన బలాన్ని పొందుకోవాలంటే నీవు ప్రార్థనా జీవితం, ఆయనను కోటగా, ఆపద్దినమున ఆయన ఆశ్రయించే వ్యక్తిగా, ఆశ్రయముగా నీవు నీ దేవుని చేరుకున్నప్పుడు నీవు దేవుని యొక్క బలమును చూడగలుగుతావు. కాబట్టి ఈనాడు మనందరం కూడా అందుకని అంటాను, నేను నీ బలమును గూర్చి కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. నీ జీవితంలో ఉత్సాహగానము రావాలి అని అంటే ఈ పై ఉన్నటువంటి ఎత్తైన కోటగా ఆయన మనం ఆయన మనకున్నాడు అన్నది మనం మర్చిపోకూడదు. ఆపద్దినమున మనకు సహాయం చేస్తాడు, ఆయన సహాయకుడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయనకు మొరపెట్టాలి, ఆయనను ఆశ్రయముగా చేసుకోవాలి.
ఆయన ఆశ్రయించాలి. అప్పుడు నీ హృదయములో నుండి కీర్ కీర్తిస్తావు నువ్వు దేవుణ్ణి. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేస్తావు ఆయన కృపను బట్టి. అందుకనే పదిహేడవ వచనంలో దేవుడు నాకు ఎత్తైన కోటగా కోటగాను కృపగల దేవుడుగాను. చూసారా, ఆయన కృప కలిగిన వాడండి. నా బలమా నిన్నే కీర్తించెదను. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో మన జీవితంలో ఆయన బలమైన దేవుడు. దావీదు జీవితంలో ఆ బలమైన దేవుణ్ణి కీర్తించెదను అని చెప్తా ఉన్నాడు. ఆ కృపగల దేవుణ్ణి ఆశ్రయించాను అంటున్నాడు. ఆయన నాకు ఎత్తైన కోటగాను ఉన్నాడు అని చెప్పగలుగుతున్నాడు. నీ జీవితంలో, మనందరి జీవితాల్లో అట్టి అనుభవంలోనికి మనం రావాలి అని అంటే ఆయనను ఆశ్రయించాలి. శ్రమ దినమున, ఆపద్దినమున ఆయన ఎత్తైన కోటగా మనకు ఉన్నాడు అన్న దృఢమైన విశ్వాసంతో దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడి అద్భుత కార్యాలన్నీ మనం కూడా చూడగలుగుతాం. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయమున ఆ గొప్ప దేవుని ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆశ్రయించు. తరమబడుతున్న ప్రతి పరిస్థితిలో నుంచి దేవుడు నీకు విడిపించి విడుదల కలుగజేసి నీకు గొప్ప బలాన్ని, శక్తిని, శత్రువైన అపవాదిని జయించగలిగినటువంటి గొప్ప బలాన్ని దేవుడు నీకు దయచేసేవాడుగా ఉంటాడు. ఆ విధంగా దేవుడు మనలందరినీ బలపరిచి తన వాక్యము చేత బలపరచబడి స్థిరులుగా అన్ని పరిస్థితులలో నిలవబడినట్లు దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ. ఆశ్రయదుర్గముగా కోటగా ఉన్న ఆపద్దినమున నాయన తండ్రి సహాయం చేసే దేవుడుగా ఉన్నానని దావీదు ద్వారా మాకు తెలియజేశారు. కనుక నీ ప్రియులు ప్రార్థించమని కోరి ఉంటుండగా మీరు సహాయం చేయండి. బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. కష్టాలు, ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందుల్లో బాధపడుతున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా తోడుగుండండి. సోదరి ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. వారి ఫ్యామిలీ నాయన తండ్రి, మరి సోదరుడు ఇంకోటి ఫ్యామిలీస్ సమస్యలతో బాధపడుతుంటుండగా వారి ప్రతి పరిస్థితి నుంచి తప్పించండి.
వారి ఫ్యూచర్ కోసం ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. మీరు కాపాడుతురండి, తోడుగా ఉండండి ప్రభా. సైమాన్ పీటర్ హైదరాబాద్లో కంప్యూటర్ కార్పెంటర్ వర్క్ చేస్తుంటుంటే సహాయం చేయండి, తోడుగా ఉండండి. ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులన్నిటినీ సహాయం చేయండి దేవా, కనికరించు. పాలు రక్షణ కొరకు ప్రార్థిస్తూ సహాయం చేయండి. మారు మనసు పాపక్షమాపణ కలుగు చేయండి. మీ సన్నిధి తోడుగా ఉంచమని అయ్యా ప్రభు. ఇంకా ఈ ప్రార్థన ఎవరైతే కోరారో ప్రభా వారందరినీ మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని వారికి కావలసినటువంటి సహాయం మీరు దావీదుకు చేసినట్లుగా మాకును సహాయం చేయమని, నీ బిడ్డలకు తోడై ఉండి నడిపించమని, ఆశ్రయముగా, కోటగా, దుర్గముగా ఉండి మీరే తోడై ఉండి సహాయపడమని కోరుకుంటూ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ.